రే చందు, ఫుల్ బాటిల్ వీడికి ఇస్తానని మాట ఇచ్చా. దాన్ని తీసుకొచ్చి వీడి చేతిలో పెట్టి నా గ్లాసులో సోడా వేసిపో. నీకు రెండు పెగ్గలిచ్చి వదిలేస్తా. నేను నీకు మాట ఇస్తున్నా శంకర్, ఆ తాగుబోతులు నాకు అప్పగించు. నిన్ను నీ బీర్లను తాగకుండా వదిలేస్తా.
సబాస్ చందు, నా బియర్ తాగుతావా? నీ ఒంట్లో మందుంటే, నీ కథలో నిజముంటే నా 100 బీర్లు పంపిస్తా, తాగి చూపించు.
ఏ బ్రాండ్ బీర్లైనా పంపించు, తాగి చూపిస్తా.
ఆ బియర్ బ్రాండ్ చూస్తేనే సగం మత్తెక్కిపోతావురా.
లక్ ఎక్కువైనా పర్లేదు, తక్కువ కాకుండా చూసుకో శంకర్.
100 బీర్లో ఒక్క బీరు మిగిలినా నువ్వు ఓడిపోయినట్టేరా.
ఒక్కొక్క బీర్ కాదు శంకర్, 100 బీర్లు ఒకేసారి పంపించు.
పొగరు మాటల్లో కాదు, తాగి చూపించు.
సరిపోద్దా? ఇంకా పంపిస్తావా శంకర్?
ఇన్ని బారుల్లో ఎంతో మందిని తాగుబోతులను చూశాను, నీలాంటి తాగుబోతుని చూడలేదు. సబాస్ తాగుబోతు చందు.
మీరు తాగుబోతులైతే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.